ఇదే సమస్య పైన ఈలప్రోలు గ్రామంలో పర్యటించాం CPI రైతు సంఘంగా రామకృష్ణ గారి నాయకత్వంలో. ఈనాటికి అదే పరిస్థితి వల్ల కొనసాగుతుంది. కళ్ళల్లో ధాన్యం కళ్ళంలోనే ఉన్నది, బస్తాల్లో ధాన్యం బస్తాల్లోనే ఉన్నది చేలల్లో. కానీ చంద్రబాబు నాయుడు గారు మాత్రం వీడియో కాన్ఫరెన్స్లు పెడుతూ ప్రతి ధాన్యం చిన్న ఏది కూడా ఉంచడానికి వీల్లేదు, ఎక్కువ ధాన్యం అన్నా కూడా కొనుగోలు చేయమని చెప్పేసి అధికారులకు ఆదేశాలు జారీ చేసిన ఇక్కడ మాత్రం క్షేత్రస్థాయిలో మాత్రం పూర్తిగా దానికి విరుద్ధంగా పౌర సరఫరాల శాఖ అధికారులు కానీ ఘోరంగా ప్రవర్తిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఓ పక్కన మైలవరం నియోజకవర్గంలో విజయవాడ రూరల్ పార్ట్లో పైడూరుపాడు గ్రామంలో ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. మరి బుడమేరు వరద వచ్చి ఈ ప్రాంతమంతా కూడా నిండా మునిగిపోయినటువంటి పరిస్థితి. రైతులకి భవిష్యత్తులో ఇదే పరిస్థితి కొనసాగితే ఆత్మహత్యలే శరణ్యమైనటువంటి పరిస్థితికి కారణం ఇవాళ కూటమి ప్రభుత్వం అవుతుందనేటువంటిది విజ్ఞప్తి చేస్తుంది. ఇప్పటి వరకు కూడా నిన్నగాక మొన్న నిమ్మల రామానాయుడు గారు ఒక ప్రకటన ఇచ్చారు, మేము అసలు బుడమేరుని ప్రక్షాళన చేస్తున్నాము, యుద్ధ ప్రాతిపదికన టెండర్స్ పిలుస్తున్నాము అని చెప్పి. కానీ ఎక్కడా కూడా రైతుల్ని ప్రజల్ని ఆపరేషన్ బుడమేరు అమలు చేస్తామని చెప్పినటువంటి వాళ్ళు ఈనాటి వరకు కూడా ఆపరేషన్ బుడమేరు గురించి కనీసం తలవను కూడా తలవనటువంటి పరిస్థితి. అందువల్ల ఆపరేషన్ బుడమేరుని తక్షణం అమలు చేయాలి, బుడమేరు గళ్ళు పూడ్చాలి, బుడమేరులో పూడికలు తీయాలి. అలాగే బుడమేరులో ఉన్నటువంటి ఆక్రమణలు ఏమైతే ఉన్నాయో రైతాంగానికి అనువుగా ప్రజలకి నష్టం లేకుండా వాళ్ళకి ప్రత్యామ్నాయం కల్పిస్తూ ఆపరేషన్ హైడ్రా తరహాలో ఆపరేషన్ బుడమేరుని అమలు చేయాలని చెప్పి వాళ్ళ రైతులకి సక్రమమైన ధరకు సరసమైన ధరకు కూడా వెంటనే ధాన్యం కొనుగోలు చేసి రైతుల్ని విపత్తు నుండి కాపాడాలని చెప్పేసి సిపిఐగా విజ్ఞప్తి చేస్తున్నాం.